అండి, ఈరోజు వీడియోలో మైసూర్ ట్రిప్లో భాగంగా మేము మైసూర్ జూ చూసిన తర్వాత మనకి వీడియోలో రైట్ సైడ్లో కనిపిస్తున్న ఈ హోటల్ కోసం అయితే మేమైతే మైసూర్ అంతా చాలా వెతికాము. మా హస్బెండ్ అయితే మైసూర్కి వచ్చినప్పటి నుంచి రెండు ప్లేసెస్ అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్తూనే ఉన్నారు. ఈ ప్లేసెస్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అన్నది ఇంకొద్ది మందికి షేర్ అవుతుంది. మేమైతే ఆ బిల్డింగ్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం అయితే మేమైతే తప్పకుండా దర్శనం చేసుకోవాలి మైసూర్కి వచ్చినప్పుడు అని సెవెన్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము. సెవెన్ ఇయర్స్ తర్వాత అయితే మేము ఇక్కడకు వచ్చి దర్శనం అయితే చేసుకోవడం జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ప్లేసెస్ అయితే ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే మా వారికి గుర్తు లేకపోయినా కూడా చాలా మేము టైం స్పెండ్ చేసి వీటిని వెతుక్కుంటూ వచ్చాము. ఎందుకు ఈ ప్లేసెస్ మాకు ఇంత ఇంపార్టెంట్ అంటే, మా హస్బెండ్ అయితే జాబ్ రాకముందు చాలా ఎగ్జామ్స్ని రాసేవారు. ఒక ఎగ్జామ్ అయితే క్లియర్ చేసి ఇంటర్వ్యూకి వచ్చారు. ఆ ఇంటర్వ్యూ కోసం వెళ్ళే ముందు ఇక్కడ గుడిలో దర్శనం చేసుకుని వెళ్ళి ఆ బిల్డింగ్లో అయితే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి తర్వాత జాబ్ తెచ్చుకున్నారు. అందుకే మాకు ఈ రెండు ప్లేసెస్ అన్నవి చాలా ఇంపార్టెంట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.